టాలీవుడ్లో కొత్త ఏడాది సినీ సందడి మొదలైంది. మొదటి మూవీగా సర్కారీ నౌకరి వచ్చేసింది. సింగర్ సునీత కొడుకు ఆకాష్ హీరోగా చేసిన ప్రయోగం థియేటర్స్లో సందడి చేస్తోంది. మరి ఈ మూవీ సక్సెస్తో ఈ ఏడాది బోని కొట్టిందా? ఫైనల్ టాక్ ఏంటి? Take a look.
Singer Sunitha కొడుకు ఆకాష్తో భావన కలిసి చేసిన ప్రయోగం సర్కార్ నౌకరి. కొత్త ఏడాది మీద మొదటి రోజే దాడి చేసింది ఈ లో బడ్జెట్ ప్రయోగం. గంగనమోని శేఖర్ తెరకెక్కించిన ఈ మూవీ వైల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. పెద్ద హీరోలు లేకున్నా ఈ ఏడాది దాడి చేస్తున్న తొలి మూవీ అవటంతో అలా ఫ్రీ పబ్లిసిటీతో వచ్చేసింది. హెల్త్ ప్రమోటర్ గా సర్కారీ నౌకరీ సొంతం చేసుకున్న ఓ కుర్రాడు తర్వాత ఎయిడ్స్ పై అవగాహన కోసం ఎంత కష్టపడాల్సి వచ్చింది, కండోమ్ మీద అవగాహన లేని జమానాలో జనాలు ఎలా ఈ మొత్తం పనిని తప్పుగా చూశారు, తర్వాత హీరో తన భార్య నుంచి ఊరి జనాల వరకు ఎలాంటి సమస్యలు ఫేస్ చేశాడు అనే అంశంతో వచ్చింది సర్కార్ నౌకరీ కథ. పర్టిక్యులర్ పీరియడ్ డ్రామాగా వచ్చిన సర్కారీ నౌకరీలో హీరో ఆకాష్, హీరోయిన్ భావన పాత్రలకు తగ్గట్టే నటనతో ఆకట్టుకున్నారు. తనికెళ్ల భరణి అండ్ కో పాత్రలు కూడా బాగున్నాయి. ఎటొచ్చి సినిమాలో సాగదీత వల్లే మిక్స్ టాక్ పెరిగింది. సర్కారీ నౌకరీకి పాత్రలు, ఎంచుకున్న స్టోరీ పాయింట్, ఎమోషన్స్, మలుపులు ప్రధాన బలమైతే సాగదీత స్క్రీన్ ప్లేకి కాస్త మైనస్ మార్కులు పడుతున్నాయి. ఇక సర్కారీ నౌకరీ మూవీలో కథ నేపథ్యం వల్ల సినిమాలో చాలా మైనస్లని ఆ బ్యాక్డ్రాప్ బానే కవర్ చేసిందంటున్నారు. మెప్పించే పాయింట్ అలరించేదిగా తీస్తే బాగుండేదనే కామెంట్స్ వస్తున్నా ఓవరాల్ గా మాత్రం పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది ఈ మూవీ.